Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. స్వామి వివేకానంద బేలూరు మఠంలో మొట్టమొదటిసారిగా 1901లో జగన్మాతను ప్రతిమలో పూజించటానికి సంకల్పించారు. స్వామీజీ సంకల్పానుసారం 1901 అక్టోబర్ నెలలో దుర్గామాత ప్రతిమను ప్రతిష్ఠించి పూజలు జరిపారు. బేలూరు మఠంలో దుర్గాదేవిని ప్రతిమలో పూజించటం ఇదే ప్రప్రథమం కావటం విశేషం. దుర్గాపూజకు 4-5 రోజుల ముందు స్వామి బ్రహ్మానందజీ మఠం వరండాలో గంగానదికి అభిముఖంగా కూర్చున్నారు. అప్పుడు దుర్గామాత దక్షిణేశ్వరం నుండి గంగానది మీదుగా నడిచి వచ్చి బేలూరు మఠంలోని ప్రస్తుతం స్వామి వివేకానంద మందిరం దగ్గర ఉన్న బిల్వవృక్షం క్రింద నిలబడినట్టు దర్శించారు. అప్పుడే స్వామీజీ దుర్గామాత ప్రతిమను తెప్పించి పూజకు అన్ని ఏర్పాట్లు చేయండి అని స్వామి బ్రహ్మానందజీతో చెప్పారు. స్వామి బ్రహ్మానంద పూజ ఏర్పాట్లు చేయటానికి చాలా తక్కువ వ్యవధి ఉందని తటపటాయించారు. అప్పుడు స్వామీజీ దుర్గామాత ప్రతిమను మఠంలో పూజించినట్లు దర్శించానని స్వామి బ్రహ్మానందజీతో చెప్పారు. స్వామి బ్రహ్మానంద తనకు కలిగిన దర్శనం గురించి కూడా స్వామీజీకి చెప్పారు. ఆ జగన్మాత అనుగ్రహము అనుమతి లభించటంతో వెంటనే పూజా ఏర్పాట్లను ప్రారంభించారు. అతి తక్కువ వ్యవధిలో ప్రతిమ లభించడం కష్టం. కానీ శారదామాత శిష్యుడైన బ్రహ్మచారి కృష్ణలాల్ దుర్గామాత ప్రతిమ కోసం ప్రయత్నించినప్పుడు అదృష్టవశాత్తు ప్రతిమను చేయమని పురమాయించిన వ్యక్తి రానందున ఆ ప్రతిమ లభించింది. durgapuja నిర్వహించడానికి శారదమ్మ అనుమతిని కోరగా అమ్మ ఆనందంగా అనుమతించారు. భగవాన్ శ్రీరామకృష్ణుల పాత దేవాలయం ముందున్న ఆవరణలో పందిరి వేసి అమ్మవారి ప్రతిమను ప్రతిష్ఠించారు. స్వామీజీ దుర్గాపూజా మండపంలో శారదామాతను సజీవ దుర్గగా భావించి స్వయంగా పూజించారు. 1901 అక్టోబర్ 18 షష్ఠి నుండి 22 విజయదశమి వరకు దుర్గాపూజను అత్యంత వైభవంగా నిర్వహించారు. మాతృమూర్తి శ్రీ శారదాదేవి సలహా మేరకు జంతుబలి నిషేధించారు. దానికి బదులుగా పంచదార, తీపిపిండి వంటలు దుర్గామాతకు అర్పించారు. నవమి నాటి రాత్రి స్వామీజీ జగన్మాతను ఉద్దేశించి శ్రీ రామకృష్ణుల పాడిన పాటల్ని పాడారు. విజయదశమి నాడు దుర్గామాత ప్రతిమను గంగానదిలో నిమజ్జనం చేశారు. అప్పుడు స్వామి బ్రహ్మానందజీ నృత్యం చేశారు. పూజ జరిగిన విధానాన్ని చూసి మాతృదేవి అమితానందంతో దుర్గామాత ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తుంది అన్నారు. 1901 నుంచి ప్రతి సంవత్సరం బేలూరు మఠంలో నిర్వహించే దుర్గా పూజోత్సవాల్లో వేలాది మంది భక్తులు పాల్గొని అమ్మ కృపకు పాత్రులవుతున్నారు. ఓం నమో భగవతే రామకృష్ణాయ.